అందరికీ నమస్కారం అండి. ఇది విజయవాడ మచిలీపట్నం నేషనల్ హైవే నుండి లోపలికి 4 కిలోమీటర్లు అండి. ఇటు గుడివాడ పామర్రు హైవే నుండి 3 కిలోమీటర్లు అండి. విలేజ్ని ఆనుకుని ఉందండి. ఇది ఎక్సలెంట్ బిట్టు, 2 ఎకరాలు 13 సెంట్లు ఇది. ఇటు గుడివాడకు వచ్చి ఒక 10 కిలోమీటర్ల లోపు ఉంటుంది. ఇటు పామర్రుకు వచ్చి కరెక్ట్గా ఒక 6 కిలోమీటర్ల పామర్ సెంటర్కి ఉంటుందండి. ఇది ఎక్సలెంట్ బిట్టు, ఊరిని ఆనుకుని ఉంది. 2 ఎకరాల 13 సెంట్లు. ఇదిగోండి, ఫేసింగ్ మాత్రం చాలా రోడ్ ఫేస్ ఎక్కువ ఉందండి ఇది. ఈ బిల్లు మాకు 65 లక్షలు అయితే ఇస్తా అంటున్నారండి ఈయన. రెండో పంట కూడా పైరు అవుతుంది ఇది. ఫేసింగ్ మాత్రం చాలా ఇదిగా ఉందండి. ఇది ఇక్కడ కాలనీ అంటే ఎస్సీలు అని కాదండి, అందరూ ఉంటారండి, బీసీలు అంతా ఉంటారు. 2 దారులు ఉన్నాయి ఈ చేనికి. ఇదిగోండి ఇక్కడ వరకు, అక్కడ వరకు, ఆ కారు పెట్టిన దాని వరకు ఈ 2 చెక్కలు అన్నమాట. ఫేసింగ్ మాత్రం చాలా ఎక్కువ ఉందండి ఇది. అటు నేషనల్ హైవేకి 4 కిలోమీటర్లు, ఇటు కొమరవోలు గుడివాడ పామర్రుకు మధ్యలో 3 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఇది. భూమిగా మాత్రం బాగుందండి. ఇది రైతువారి భూమే, రైతుకు ఉపయోగపడే భూమి. మరిన్ని వివరాలకు కాల్ చేయగలరు. Suresh Ramisetti, Rajadhani real estate, 9603108027. Thank you అండి, నమస్తే.